నాపరాతి పరిశ్రమలపై ఈ రాయల్టీ పరిస్థితులు మేము గత 2 రోజుల నుండి సకాలంలో రాయల్టీలు అందక మాకు సమస్యలు ఎక్కువయ్యి మేము గత 2 రోజుల నుండి రిలే నిరాహార దీక్షకు కూర్చున్నాము. బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్న పలుకూరు నాపరాయి పరిశ్రమ మరియు రామకృష్ణాపురం నాపరాయి పరిశ్రమ మాకు జీవనోపాధికి ఉంది. ఈ టైల్సు, ఈ గ్రానైటు ఇవి వచ్చిన తర్వాత కూడా మాది ఈ రాయపూర్ రాయి వచ్చిన తర్వాత కూడా మాది తగ్గుముఖం పట్టింది. మాది తగ్గుముఖం పట్టినా కూడా మాకు జీవనోపాధి ఎక్కడ లేక మేము చదువుకున్న చదువులకు మాకు ఉద్యోగాలు రాక మేము జీవనోపాధి చేసుకుంటున్నాం. జీవనోపాధి చేస్తున్నాం కానీ మాకు సకాలంలో రాయల్టీలు అందడం లేదు. దీని విషయంలో ఏడీ గారు అయితేమి, డీడీ గారు అయితేమి దీని విషయము తొందరగా పరిష్కరించి తర్వాత బనగానపల్లె నియోజకవర్గము మా రాష్ట్ర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారు కూడా ఆయన కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి ఆయన పలుకూరు రామకృష్ణాపురం మైన్స్ విషయం ఆయనకు క్లియర్గా తెలుసు కాబట్టి ఇదివరకే 4-5 రోజుల కిందట కూడా ఆయన కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. పలుకూరు వాసులం కానీ మేము కానీ ఆయన దీన్ని తొందరలో పరిష్కరిస్తామని చెప్పినారు. తర్వాత మాకు లోకల్ ఎమ్మెల్యే గారు కానీ ఈ విషయము పరిష్కరించాలి. మరియు మాకు జిల్లా నాయకులు అనుకో, రాష్ట్ర నాయకులు అనుకో, మాది చిన్న చిన్న పరిశ్రమ, చిన్న పరిశ్రమకు మాకు పెద్ద పెద్ద సమస్యలు పెడుతున్నారు. ఈ విషయాన్ని తొందరగా పరిష్కరించి మాకు ఉపాధి కల్పించాలని. మాకు లోకల్ లేబర్ కూడా లేరు. లోకల్ లేబర్ లేదన్నా జార్ఖండ్, బీహారు, రాజస్థాన్ లేబర్ వచ్చి పనిచేస్తున్నారు. వాళ్ళు కూడా సకాలంలో ఉండటం లేదు. ఎలక్షన్ విషయం అనుకో, పండగల విషయం అనుకో, వాళ్ళకి అక్కడ వాళ్ళ ఊర్లో సమస్యలుండి వాళ్ళు ఎప్పుడు ఊర్లోకి పోయి తెలియదు, ఎప్పుడు వచ్చేది తెలియదు. సమస్యలు అదొక సమస్య ఉంది. ఈ మా ట్రాక్టర్ లేబరు ప్రతి ఒక్కరికి, మా ట్రాక్టర్ లేబర్ అనుకో, మా మైన్స్లో పనిచేసే లేబర్ అనుకో, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయి. వాళ్ళకు జీవనోపాధి ఇదే. వాళ్ళకు ప్రతిరోజు చేసుకుంటేనే బ్రతకగలిగేది. వాళ్ళకు వాళ్ళు కూలి పనికి పోకపోతే ఆ భారం, ఆ అప్పు భారం కూడా మేమే ఇచ్చి చేయాల్సి వస్తుంది. వాళ్ళు అప్పులో ఊబిలో కూరుకోకుండా ఉండాలంటే ఈ సమస్య తొందరగా మొత్తం క్లియర్ అయ్యి దీన్ని ఏ నాయకుడు కానీ, ఏడీ గారు కానీ, డీడీ గారు కానీ ఇవల్ల విషయాలు తెలుసుకొని దీన్ని తొందరగా, అతి తొందరగా దీన్ని విషయం సమీకరించాలని చెప్పి తెలియజేస్తూ ఫ్యాక్టరీ ఓనర్లు అయితేమి, మైన్స్ ఓనర్లు అయితేమి, తర్వాత ట్రాక్టర్ ఓనర్లు అయితేమి, బాడిగ ట్రాక్టర్ ఓనర్లు అయితేమి, ప్రతి ఒక్కరూ మన సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ప్రతిరోజు ఈ రిలే నిరాహార దీక్ష దీన్ని కొనసాగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఫ్యాక్టరీ ఓనర్కు, నాపరాయి పరిశ్రమ ఓనర్కు, తర్వాత వచ్చే ట్రాక్టర్ ఓనర్కు, బాడిగ ట్రాక్టర్ ఓనర్కు, మనకు రోజు డైలీ పనిచేసే మన లేబర్కు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సదవకాశం ఇచ్చే అందరికీ మీకందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి. నా పేరు మలిపెద్ది నాగేశ్వరరెడ్డి, బేతంచెర్ల వాసి, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నాపరాతి పరిశ్రమలపై ఈ రాయల్టీ పరిస్థితులు మేము గత 2 రోజుల నుండి సకాలంలో రాయల్టీలు అందక మాకు సమస్యలు ఎక్కువయ్యి మేము గత 2 రోజుల నుండి రిలే నిరాహార దీక్షకు కూర్చున్నాము. బనగానపల్లె నియోజకవర్గంలో ఉన్న పలుకూరు నాపరాయి పరిశ్రమ మరియు రామకృష్ణాపురం నాపరాయి పరిశ్రమ మాకు జీవనోపాధికి ఉంది. ఈ టైల్సు, ఈ గ్రానైటు ఇవి వచ్చిన తర్వాత కూడా మాది ఈ రాయపూర్ రాయి వచ్చిన తర్వాత కూడా మాది తగ్గుముఖం పట్టింది. మాది తగ్గుముఖం పట్టినా కూడా మేము మాకు జీవనోపాధి ఎక్కడ లేక, మేము చదువుకున్న చదువులకు మాకు ఉద్యోగాలు రాక మేము జీవనోపాధి చేసుకుంటున్నాం. జీవనోపాధి చేస్తున్నాం కానీ మాకు సకాలంలో రాయల్టీలు అందడం లేదు. దీని విషయంలో ఏడీ గారు అయితేమి, డీడీ గారు అయితేమి దీని విషయము తొందరగా పరిష్కరించి తర్వాత బనగానపల్లె నియోజకవర్గము మా రాష్ట్ర మంత్రివర్యులు జనార్దన్ రెడ్డి గారు కూడా ఆయన కాన్స్టిట్యూషన్లో ఉంది కాబట్టి ఆయన పలుకూరు రామకృష్ణాపురం మైన్స్ విషయం ఆయనకు క్లియర్గా తెలుసు కాబట్టి ఇదివరకే 4-5 రోజుల కిందట కూడా ఆయన కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చినాము. పలుకూరు వాసులం కానీ మేము కానీ ఆయన దీన్ని తొందరలో పరిష్కరిస్తామని చెప్పినారు. తర్వాత మాకు.